అనేది ఎస్సీ అంటే అబ్బా మాకు ఉద్యోగాలు పోతాయి అనేది చాలా మంది అధికారులు కూడా భయపడిపోయారు. అందువల్ల మేము ఇట్ట కాదు, ఆ విజయవాడ పోయి ఈ విధంగా అన్ని చెప్దాం. అంతేకాకుండా నేను రిట్టు కూడా వేసా దీని మీద. ఆమె ఎస్సీ కాదు ఓసీ. చాలా మంది అభాగ్యులు అన్యాయం అయిపోతున్నారు కౌంటర్ కేసులు పెట్టుకొని. నేను ఒకటే అనేది, ఆ రిట్లో కూడా హానరబుల్ హైకోర్టు జడ్జి గారికి కూడా చెప్పాం, ఈ విధంగా అయ్యా, ఈ విధంగా జరుగుతుందయ్యా, ఆమెను ఇమ్మీడియట్లీ రిమాండ్కి పంపించండి అయ్యా అని చెప్పాం. ఖచ్చితంగా కూడా విచారించి దాని మీద యాక్షన్ తీసుకుంటానని కూడా చెప్పారు. అదేవిధంగా జిల్లా కోర్టులో కూడా నేను కేసు వేసున్నా, కోవూరులో కేసు వేసున్నా. అందువల్ల నేను ఒకటే అనేది, కేసులు వేసినందువల్ల కొంత టైం జరగద్ది. ఈ టైంలోగా ఈమె రౌడీయిజాలు, దౌర్జన్యాలు, గోండాయిజాలు అన్నీ కూడా ఇలాంటి చేయటం మంచిది కాదు. ఆమె పనేది ఆమె చూసుకోవాలా. అదేవిధంగా అందరి మీద దౌర్జన్యం చేసే హక్కులు ఆమెకి లేవు. చట్టపరంగా ఏమనుంటే ప్రభుత్వం న్యాయం చేయమని కోరుతున్నాను. ఇలాంటి వ్యక్తిని జీవితాంతం జైల్లో పెట్టి విచారించాలని కూడా నేను కోరుతున్నా.
అలా మీరు కంప్లైంట్ ఇచ్చినారా?
ఎక్కడ ఇచ్చాం, గతంలో కూడా చాలాసార్లు ఇచ్చాను.
ఇక్కడే ఉంది. ఎప్పుడు ఇచ్చారా?
వాటి మీద ఎలాంటివి కూడా జరగల. ప్లస్ అంతేకాకుండా నేను ఒకటే అనేది, ప్రతి ఒక్క అధికారికి కనీసం 160 మందికి నేను తెలియజేశా, ఈ విధంగా గంజా వ్యాపారం జరుగుతుందయ్యా అందరూ తెలియజేయమంటే ప్రతి ఒక్క పిటిషన్ ఏడకొస్తుంది, పోలీస్ స్టేషన్కి రావటం. పోలీస్ స్టేషన్కి వస్తే నీరు గారిపోతుంది. నీరు గారిపోయి ఎలాంటి న్యాయం మాకు జరగల. మేము చూసి చూసి లాస్ట్కి హైకోర్టులో రిట్ వేసుకొని ఖచ్చితంగా కూడా అభాగ్యులు వద్దాగా అన్యాయం అయిపోతున్నారు, ఇలాంటి అన్యాయం జరగకుండా చూడాలని చెప్పి నేను ఖచ్చితంగా కూడా అధికారులను వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చినారా?